Hi, hello, welcome to my channel M Sailaja. అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు. Happy new year. అందరం 2025లోకి అడుగుడుతున్న సందర్భంగా అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈరోజు మా కిట్టి పార్టీ చాలా రంగరంగ వైభవంగా జరిగిందండి. అసలు ఎంత ఎంజాయ్ చేసినామో ఈ వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. ఫస్ట్ 30 సెకండ్స్ గేమే పెట్టినామండి. అందరం యూజ్ చేసుకోవాలి గేమ్స్, అందరూ ఆడాలి. 1 మినిట్ అయితే లాంగ్ టైం అయిపోద్ది కదా అని 30 సెకండ్స్లోనే పెట్టినాం. ఈ గేమ్ ఎట్లా అంటే ఇటు అటు గ్లాస్లో బియ్యం పోసినాం, మధ్యలోనేమో థ్రెడ్ పెట్టినాం. ఈ థ్రెడ్కి స్టిక్ పెట్టుకొని మనము పిన్నీసులు వేయాలి. 30 సెకండ్స్లో ఎవరు ఎక్కువ పిన్నీసులు వేస్తే వాళ్ళు విన్నండి. మా వాళ్ళు అయితే 30 సెకండ్స్లో 9, 10 వేసిండ్రండి. అసలు మేమైతే అసలు ఆశ్చర్యపోయినాం. ఇంత కాంపిటీషన్ అసలు 10th ఎగ్జామ్స్లో కూడా ఇంత కాంపిటీషన్ లేదనుకుంటా. అట్లా చాలా మంచిగా ఆడినామండి. ఈ మధ్య మధ్యలో బోర్ లేకుండా చిన్న చిన్న క్వశ్చన్స్ అండి. రాజు కాని రాజు ఎవరు? చిన్న క్వశ్చన్ తరాజు. కారం కాని కారం ఏంది? ఉపకారం. రాగి కాని రాగి ఎవరు? బైరాగి. కోడి కాని కోడి ఏంది? కోడి కాని కోడి మన అందరికి ఇష్టమైంది. ఏం కోడి అనుకుంటున్నారు? పకోడి. మామ కాని మామ ఎవరు? రోజు చూస్తాం కదా, చందమామ. అట్లా కొన్ని కొన్ని చిన్న చిన్న క్వశ్చన్లు మధ్యలో బోర్ లేకుండా ఆ విధంగా మేము కిట్టి పార్టీ అయితే ఎంజాయ్ చేసినామండి. ఇంకా కొన్ని క్వశ్చన్లు చెప్పనా? జనం కాని జనము ఏంది? మనం రోజు వాడేది భోజనం. రాయి కాని రాయి ఏంది? కిరాయి. ఈ విధంగా చాలా ఎంటర్టైన్మెంట్ లెక్క అసలు బోర్ అనేది లేకుండానే మేము ఆడుకున్నామండి. కీలు కాని కీలు ఎవరు? వకీల్, లాయర్. కారు కాని కారు ఏంది? షికార్. మనకి షికార్ అంటే అందరికి ఇష్టమే కదా. షాపింగ్ చేస్తారా అండి మీరు కూడా? మేమైతే షాపింగ్ అంటే ఫుల్ హ్యాపీ అండి, ఫుల్ షాపింగ్ చేస్తాము, అంత మంచి షాపింగ్ చేస్తాం. కులం కాని కులం, ఏం కులం? మీరు ఏదో కులం అనుకునేరండి, గురుకులం. గోళం కాని గోళం, గందరగోళం అండి. మనందరం ఒక 10 మంది ఒక చోట చేరితే ఎట్లుంటది? మనకి మనకే గందరగోళంగా ఉంటుంది కదా. అట్లా ఆ టైప్లో కొన్ని క్వశ్చన్స్ వేసుకొని చాలా ఎంటర్టైన్మెంట్ లెక్క ఆడుకున్నామండి. దారి కాని దారి ఏంది? గోదారి. ఈ విధంగా కొన్ని కొన్ని చాలా చాలా, ఎందుకంటే మనకి ఇట్లా చేయటం వల్ల దాని ఆన్సర్ తెలుస్తుంది, మనకు కొద్ది నాలెడ్జ్ పెరుగుతుంది కదా. గ్రహం కాని గ్రహం, ఏం గ్రహం చెప్పండి మీరు తెలిస్తే? అనుగ్రహం. వెల కాని వెల, కోవెల. ఈ విధంగా చాలా గేమ్స్ ఆడుకున్నామండి. నెక్స్ట్ ఇప్పుడు మేము ఆడుకునే గేమ్ ఏంటంటే ఫస్ట్ మన మ్యారేజ్ డే డేట్ చెప్పాలి. కరెక్ట్ ఫస్ట్ అయితే డేట్ చెప్పాలి. ఆ డేట్ చెప్పిన తర్వాత 1 to 31 numbers అయితే బౌల్లో ఉంటాయండి. ఆ బౌల్లో నుంచి మనం ఒక్కొక్క నెంబర్ తీయాలి. మన మ్యారేజ్ డే డేట్ ఫస్ట్ వస్తే మనం విన్ను, ఒక 3 తర్వాత వస్తే 4, మనకన్నా తక్కువ వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు విన్ను. అసలు ఒకళ్ళకైతే సెకండ్ నెంబరే వచ్చిందండి. ఈ లక్కీ గేమ్లో కూడా అసలు కాంపిటీషన్ అండి. అసలు సెకండ్ నెంబరే మ్యారేజ్ డే నెంబర్ రావటం అంటే మామూలు విషయం కాదు కదా. అట్లా ఈ గేమ్ కూడా చాలా చాలా ఎంటర్టైన్మెంట్ అనిపించిందండి. ఇంకా మేమైతే చిన్న చిన్న వర్డ్స్ కూడా లాస్ట్కి మానము అనేటట్లు వచ్చేటట్లు కొన్ని వర్డ్స్ అడుక్కున్నామండి. ఏంటంటే షాంపిల్ చెప్తున్నా, అభిమానము లాస్ట్కి మానము అని రావాలి. ఆ టైప్లో కూడా కొన్ని అడిగినాము. అట్లా కూడా కొంతమంది చాలా సమాధానాలు చెప్పిందండి. సంఖ్యామానము, బహుమానము, కోలమానము, అనుమానము, సమానము, ద్రవ్యమానము, ఇట్లా లాస్ట్కి ఈ టైప్లో కొన్ని ఎంటర్టైన్మెంట్ క్వశ్చన్లు అడుక్కున్నాము. అడుక్కున్న తర్వాత ఇట్లనే చాలా ఎంజాయ్ చేసుకుంటూ అసలు టైం అయితే ఈ 5 o'clock అయిందండి. మామూలుగా అయితే మేము 3 o'clockకే అయిపోద్ది కిట్టి. ఈ రోజు అయితే ఈ క్వశ్చన్లు అయితే అండి, గేమ్స్ అయితే అండి చాలా బాగుంది. ఇంకో నెక్స్ట్ గేమ్ అయితే ఇదైతే అసలు క్వశ్చన్లు అడగటానికి కూడా టైం లేదండి. అసలు కళ్ళకు గంతలు కట్టుకొని మనం ఇంట్లో అట్లు పోస్తాం కదా, అట్లా ఇవి ప్లేయింగ్ కార్డ్స్ వేయాలండి. అసలు ఈ గేమ్ ఆడినంత సేపు అయితే అసలు మామూలుగా నవ్వలేదు. మనకి నవ్వడం కూడా ఒక ఎక్సర్సైజ్ అనుకుంటాం కదా, అసలు వాళ్ళకైతేనేమో చాలా పడ్డాయి అనిపిస్తుంది వేసే వాళ్ళకి, మనకైతే అసలు పడవండి. అసలు ఇట్లా చాలా పడటం అనేది రేరు, ఎవరికైనా ఒక్కటి రెండు కూడా పడలేదు. అసలు తను మంచినే వేసింది. ఈ గేమ్ అయితే చాలా ఫన్నీ ఫన్నీ ఉందండి. ఈసారి మీ కిట్టి పార్టీలో ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఎట్లా నవ్వుకుంటారో. చూసిండ్రు కదా, అగో అగో మేమైతే అసలు వాళ్ళకి ఒక్కటి కూడా పడినప్పుడు ఓ సూపర్ ఓ సూపర్ ఓ సూపర్ అంటే వేసే వాళ్ళు అయితే 10 పడ్డాయా 15 పడ్డాయా అనుకుంటారు. అట్లా టోటల్ గా అసలు చూసిండ్రు మా ముఖాలు ఎంత స్మైలీ స్మైలీ ఉన్నాయో అసలు నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఈ గేమ్ లో చేసిన ఎంజాయ్ అయితే మా లైఫ్ లో ఎంజాయ్ చేయలేదండి. మనము ఇంట్లో ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా నెలకి ఒక రోజు ఇట్లా మన ఫ్రెండ్స్ తో కలిసి ఇంత ఎంటర్టైన్మెంట్ చేయటం వల్ల మనకి నెల రోజుల్లో ఉన్న స్ట్రెస్ అంతా పోయి మన మైండ్ రిలీఫ్ అయిపోద్ది అనిపించింది. మేమైతే అంత ఫ్రెండ్లీగా ఉంటాము చాలా. అసలు ఎంత ఫన్నీ ఫన్నీ గేమ్ అంటే అంత ఫన్నీ ఫన్నీ గేము. ఈ గేమ్ ఆడిన తర్వాత మనం ఇంకా కొన్ని క్వశ్చన్లు అడుక్కున్నామండి. ఎటువైపు చదివినా సేమ్ రావాలి. అంటే షాంపిల్ చెప్తా, గంగా, గంగా అన్నది ఇటు చదివిన గంగనే అటు చదివిన గంగనే. మళ్ళా కనక, కనక అంటే ఇటు నుంచి చదివిన కనకే వస్తుంది, అటు నుంచి చదివిన కనకే వస్తుంది. జలజ, కసి కసిగా, కసి కసిగా, కోపం కోపంగా తను అన్ని వేసింది కదా అని కసి కసిగా ఉంటాం కదా, అట్లా కసి కసిగా. నేల నేలన, వికట కవి, వికట కవి ఇటు చదివినా అటు చదివినా, అట్లా కొన్ని క్వశ్చన్లు అడుక్కున్నామండి. ఈ టైం ఈ రకంగా అయితే మేమైతే ఈ కిట్టి పార్టీ అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఇంత ఎంజాయ్ అయితే చూసిండ్రు కదా, అసలు ఎన్ని వస్తున్నాయో చూడండి చూడండి చూడండి. వావ్, చూసిండ్రు, అక్కడికి వచ్చే వరకు పడవండి అయ్యి. అసలు ఆ టైప్లో ఎంజాయ్ చేసినాం ఈ గేమ్. తర్వాత జంట పదాలను ఉంటాయి కదండి, అందచందాలు, ఎగుడు దిగుడు, తలుకు బెలుకు, అన్యము పుణ్యము, అన్నదమ్ములు, అండదండలు, అట్లా కూడా కొన్ని కొన్ని క్వశ్చన్లు అడుక్కున్నామండి. ఈ టైప్లో అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం. తర్వాత కొన్ని సామెతలు అడిగినామండి. 1 కిలో ఇనుము, 1 కిలో దూది, ఈ రెండిట్లో ఏది బరువు చెప్పండి, మీకు తెలుసా? ఇనుమే బరువు అని చెప్తారు కానీ ఏదైనా కేజీనే కదండి. కేజీ ఇనుమైనా కేజీ దూదైనా ఒకటే సేమ్ బరువు అండి. ఇట్లా కొన్ని క్వశ్చన్లు అడుక్కున్నామండి. ఒక బస్సు గంటకి 60 కిలోమీటర్ల వేగంగా పోతుంది. 10 బస్సులు గంటకి ఎన్ని కిలోమీటర్లు పోతే? మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. అన్నిటికీ నేనే ఆన్సర్ చెప్తే ఎట్లండి, మీకు కూడా కొద్దిగా ఛాన్స్ ఇద్దాము. మీరు ఆన్సర్ తెలిస్తే గినక నాకు కామెంట్ చేయాలి, కంపల్సరీ కామెంట్ చేయాలండి. తల ఉన్న కళ్ళు లేనిది ఏంది? దీనికి కూడా మీరే ఆన్సర్ చేయాలండి. చాలా ఈజీ, మనం ఊకే ఎప్పటికీ వాడుకుంటూనే ఉంటాము. దీనికి కూడా మీరు కామెంట్ చేయాలండి. అన్నిటికన్నా వేగంగా ప్రయాణించేది ఏంటండి? ఏరోప్లేనా? ఏంది? నాకైతే తెలియదండి, నేను ఏరోప్లేన్ అనుకుంటున్నా, మీరేమనుకుంటారు? దీని కరెక్ట్ ఆన్సర్ చెప్పండి. మీరు కరెక్ట్ ఆన్సర్ చెప్తారని అనుకుంటున్నా. ఏరోప్లేన్ అని అయితే నేను అనుకుంటున్నా, ఏరోప్లేన్ కాదని నాకెందుకు సిక్స్త్ సెన్స్ చెప్తుంది. అసలు ఏదో మీరు ఆన్సర్ కరెక్ట్ చెప్పండి. ఒక ఎలక్ట్రికల్ రైలు తూర్పు దిశగా మహావేగంగా దూసుకుపోతుందండి. అప్పుడు దాని పొగ ఏ దిశగా వెళ్తుంది? పడమర ఎట్లా ఏ దిశ పోతుందో మీరు ఒకసారి ఆన్సర్ చెప్పాలండి. 10 మధ్యలో 0 పెడితే ఏమవుతుంది? చాలా అవుతాయి, కానీ కరెక్ట్ ఆన్సర్ చెప్పండి, మనకి యూజ్ అయ్యే ఆన్సర్ చెప్పండి. ఇట్లా చాలా చాలా రకాల రకాల క్వశ్చన్లు వేసుకున్నామండి. ఒక్కటేందండి, ఒక 100 క్వశ్చన్లు అయితే వేసుకున్నామండి. చాలా రకాల క్వశ్చన్లు వేసుకున్నాం. ఈ విధంగా అయితే మేము ఫన్నీ ఫన్నీగా ఎంజాయ్ చేసినామండి.
Sorry ass DJ. Sorry ass DJ.
You can get some.
Sorry ass DJ.
You can get some.
చూసిండ్రు కదా మా కిట్టీలో మేము ఎంత మంచిగా ఎంజాయ్ చేసినామో. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినామండి. మీరు కూడా ఇట్లనే ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నా. Thank you for watching. ఇట్లు మీ మా శైలజ, మా శెట్టి, మా ఫ్రెండ్స్ అందరు కూడా మీకు హ్యాపీ న్యూ ఇయర్ చెప్తారంటండి. అందరూ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పడానికి రెడీగా ఉన్నారండి.